హలో అండి, ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరి దగ్గర ఇటువంటి వేస్ట్ బ్లౌజ్ పీసులు అయితే ఉంటాయి కదా. ఇవి సిల్కీ సిల్కీగా ఉంటాయి, సో కుట్టడానికి పనికిరాదు. ఒకవేళ ఇవి మీ దగ్గర లేకపోయినా కూడా మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర శారీలో నచ్చని బ్లౌజ్ పీసెస్ కానీ లేదా కుట్టిన తర్వాత వచ్చిన ముక్కలు కానీ ఉంటాయి. అవైనా తెచ్చుకొని మీరు ఇలా చేసుకోవచ్చు. ముందుగా ఇంట్లో ఉన్న పాత గాజులు అయితే తీసుకున్నాను. ఇవి నేను యూజ్ చేసేవి కాదు. ఇలా మనకి ఎన్నైతే గాజులు అవసరం అవుతాయో అన్ని గాజులు తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందు తీసుకున్న క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ ని ఇలా తీసుకొని ఈ గాజుని ఈ క్లాత్ లో ఈ విధంగా అయితే పెట్టుకొని గాజు మొత్తం కవర్ అయ్యేలాగా బ్యాక్ సైడ్ ఇలా క్లాత్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా నీట్ గా పెట్టేసుకున్న తర్వాత ఈ బ్యాక్ సైడ్ ఊడిపోకుండా ఒక దారం తీసుకొని చుట్టేసుకోవాలి గట్టిగా. దారాన్ని ఒక 10-15 సార్లు గట్టిగా చుట్టేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఊడిపోకుండా ఉండడానికి. చుట్టుకున్న తర్వాత ఒక 2 సార్లు ముడి కూడా వేసుకోండి పూలల్లే విధంగా. ఇలా కంప్లీట్ గా చుట్టేసుకున్న తర్వాత ఈ బ్యాక్ సైడ్ క్లాత్ ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంటే గాజు క్లాత్ వేరైపోయే విధంగా చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ నేను చూపించిన ప్రాసెస్ లోనే మిగతా గాజులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇలానే చుట్టేసుకున్నాను. చూడండి, ఇలా అయితే చుట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టేసుకొని ఇలా వేస్ట్ కార్డ్బోర్డ్ ఒకటి తీసుకొని ఇలా ఒక పేపర్ ని లీఫ్ షేప్ లో కట్ చేసుకొని ఈ కార్డ్బోర్డ్ పైన అదే షేప్ వచ్చే విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా పేపర్ కట్ చేసుకొని డ్రా చేసుకుంటే ఫినిషింగ్ కరెక్ట్ గా వస్తుంది. ఇప్పుడు ఈ కార్డ్బోర్డ్ పైన షేప్ వచ్చింది కదా, ఈ షేప్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదే విధంగా ఇంకొన్ని లీఫ్ షేప్ కార్డ్బోర్డ్స్ అయితే కావాలి. అంటే మనం గాజులు ఎన్ని అయితే తీసుకున్నామో అన్నే కార్డ్బోర్డ్ ముక్కలు అయితే కావాల్సి వస్తుంది. అందుకని ఇంకొన్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ ఇలా ముక్కలు అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి వేరే బ్లౌజ్ కుట్టిన పీసెస్ అనమాట. ఈ పీసెస్ ని ఇలా తీసుకొని కట్ చేసి పెట్టుకున్న లీఫ్ షేప్ కార్డ్బోర్డ్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా పెట్టుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. సేమ్ కింద క్లాత్ కూడా అదే షేప్ లో వచ్చే విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ క్లాత్ ని డైరెక్ట్ గా కట్ చేసుకోవడం కన్నా ఇలా షేప్ పెట్టి కట్ చేసుకుంటే మనకి కరెక్ట్ గా వస్తాయన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క క్లాత్ కట్ చేసుకోకుండా ఇలా ఒక 4-5 ఒకటేసారి పెట్టుకొని కట్ చేసుకోవాలి. చూడండి, షేప్ అనేది కరెక్ట్ గా వచ్చింది. మనకి ఈ క్లాత్ లీవ్స్ అనేవి కార్డ్బోర్డ్ లీవ్స్ ఎన్నైతే తీసుకున్నామో వాటికి డబల్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే కార్డ్బోర్డ్ లీవ్స్ కి రెండు వైపులా ఈ గ్రీన్ కలర్ క్లాత్ అనేది అంటించుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గమ్ అప్లై చేసుకొని గమ్ ని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత క్లాత్ షేప్ అయితే దీనిపైన అంటించేసుకోవాలి. కరెక్ట్ గా ఎక్కువ తక్కువ లేకుండా మిడిల్ లో అంటించేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు ఎలా అయితే అంటించుకున్నామో సేమ్ సెకండ్ వైపు కూడా అలానే గమ్ అప్లై చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ఉలన్ థ్రెడ్ పీస్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఉలన్ ని ఈ విధంగా మిడిల్లో వచ్చే విధంగా అంటించేసుకొని మళ్ళీ దానిపైన ఈ గ్రీన్ కలర్ క్లాత్ ఉంది కదా, దాన్ని అయితే అంటించేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా అంటించేసుకున్న తర్వాత ఉలను మనకి హ్యాంగ్ చేసుకునేంత వీలుగా ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఒక లీఫ్ ఎలా చేసుకున్నానో అదే విధంగా తీసుకున్న కార్డ్ బోర్డ్స్ అన్నిటికీ కూడా ఇలానే అంటించేసుకోవాలి, రెండు వైపులా కూడా. చూడండి, మొత్తం ఈ విధంగా అంటించేసుకున్న తర్వాత వీటిని కూడా పక్కకు పెట్టేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న ఈ బ్యాంగిల్ రౌండ్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని వెనక్కి తిప్పేసుకొని వెనక భాగాన రెండింటికి జాయిన్ చేసుకుంటూ కుట్టు వేసేసుకోవాలి. రెండింటిని ఊడిపోకుండా గట్టిగా కుట్టేసుకోవాలన్నమాట. ఈ బ్యాంగిల్స్ ఇలా కుట్టుకునేటప్పుడు పైకి కిందకి లేకుండా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. చూసుకోకుండా కుట్టు వేసుకున్న తర్వాత కరెక్ట్గా రాకపోతే మళ్ళీ మొత్తం కుట్టుకున్నదంతా వృధా అయిపోతుంది. అందుకే కరెక్ట్గా చూసి మిడిల్లో వచ్చే విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక 2 టైమ్స్ ముడి కూడా వేసేసుకోండి, ఊడిపోవు. సేమ్ మనం బట్టలు ఎలా కుట్టుకుంటామో అలాగే. ఇప్పుడు ఒకదాన్ని నేను ఏ విధంగా అయితే కుట్టు చూపించానో సేమ్ అదే విధంగా మిగతావన్నిటిని కూడా ఇలా కరెక్ట్గా పెట్టుకొని కుట్టు వేసేసుకున్నాను. ఇలా కంప్లీట్గా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇలా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న లీవ్స్ ఉన్నాయి కదా, వాటిని తీసుకొని ఇలా నా దగ్గర ఉన్న పూసలు అయితే ఒక 3 అయితే ఎక్కించేసుకున్నాను. అన్ని లీవ్స్ కి కూడా ఇదే విధంగా 3 3 పూసలు అయితే ఎక్కించేసుకున్నాను. ఇలా అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత పైన గాజు రౌండ్స్ ఉన్నాయి కదా, వాటికి ఈ విధంగా గమ్ అప్లై చేసుకొని, మళ్ళీ గమ్ ఏంటి గమ్ ఏంటి అని అడుగుతారు కదా, ఇది వచ్చేసి ఫెవి బాండ్. ఈ గమ్ అయితే ఇలా అప్లై చేసుకున్న తర్వాత చేసి పెట్టుకున్న లీఫ్ ని ఈ విధంగా అయితే అంటించేసుకోవాలి. ఇలా అంటించేసుకున్న తర్వాత ఎక్స్ట్రా లెంత్ ఉలన్ ఏదైతే ఉందో దాన్ని అయితే కట్ చేసుకున్నాను. అన్నిటికీ కూడా సేమ్ ఇదే విధంగా లీవ్స్ అన్నిటిని అంటించేసుకోవాలి. అలా అంటించేసుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే కంప్లీట్ గా డ్రై అయిపోతాయి అవి. చూడండి, మొత్తం ఈ విధంగా అయితే అంటించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చిన్న ఉలన్ ముక్క తీసుకొని లాస్ట్ లో అయితే అంటించేసుకోవాలి. అంటే హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఇలా చివరి గాజుకైతే అంటించేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం రివర్స్ తిప్పేసుకుంటే ఈ విధంగా కనిపిస్తుంది. ఇలా ప్లెయిన్ గా ఉన్నా చూడడానికి చాలా బాగుంది, కానీ ఇంకొంచెం మంచి లుక్ ఇద్దామనేసి నా దగ్గర కొంచెం మిర్రర్స్ ఉంటే వాటిని ఇలా అంటించేసుకున్నాను అన్నిటికీ. చూడండి, ఈ రౌండ్స్ అన్నిటికీ మిర్రర్స్ అంటించుకున్న తర్వాత లుక్ అనేది ఇంకా బాగుంది కదా. ఫైనల్ గా మొత్తం ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని డ్రై అయిపోయిన తర్వాత మనం ఎక్కడైతే హ్యాంగ్ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడైతే హ్యాంగ్ చేసేసుకోవచ్చు. నేను ఇలా డోర్ కి అయితే హ్యాంగ్ చేసేసుకున్నాను. సేమ్ చూడడానికి బయట కొన్నట్టే ఉంది. అసలు ఇది ఇంట్లో చేశారంటే ఎవరు నమ్మరు, అంత గ్రాండ్ లుక్ ఉందన్నమాట. మీ దగ్గర కూడా ఇలాంటి వేస్ట్ బ్లౌజ్ పీసులు ఉన్నా లేదంటే ముక్కలున్నా కూడా ఈ ఐడియా ఒకసారి ట్రై చేయండి. రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోలు వస్తాయి.